రెండు విషయాలు మనం ఈరోజు ధ్యానించాలి. మొదటిది, యేసు ప్రభువు దేవుని యొక్క కుమారుడు. ఆయన యూదులకు చెప్పబడిన విధంగా ప్రవక్తల ద్వారా మరియు అనేక పుణ్య పురుషుల స్త్రీల ద్వారా ఏర్పాటు చేయబడినటువంటి మాట లేదా ప్రజలకు చెప్పబడినటువంటి మెస్సయ ఇతడే. దేవుని నుంచి వచ్చువాడు, దైవ కుమారుడు మరియు దైవములో భాగము దైవమే. పూర్తిగా మనుషుడు, మరియా మాతకు పవిత్రాత్మ శక్తి చేత ఉద్భవించిన వాడు, బెత్లెహేములో జన్మించినవాడు, నజరేతులో ఎదిగినవాడు మరియు యెరూషలేములో బోధించినవాడు, శిలువపై మరణమును పొంది మూడవ నాడు లేచినవాడు. మనుషుడై మనుషుల మధ్యలో ప్రతి ఈతి బాధలను తాను కూడా అనుభవించి పాపములో తప్ప సంపూర్ణముగా మనుషునిగా జీవించి కన్నీరు కార్చి మరియు ఇతరుల సంతోషములో విందులో పాల్గొని ప్రతి పనిని మానవునిగా పూర్తిగా చేసినవాడు. ఈ యొక్క యేసు ప్రభు సంపూర్తిగా దేవుడు, సంపూర్తిగా మానవుడు. ఈ యొక్క విశ్వాసాన్ని కథోలిక శ్రీ సభ మనందరికీ మరొకసారి ఈ యొక్క పండుగ ద్వారా పునరుద్ధరిస్తూ మన యొక్క విశ్వాసాన్ని పటిష్టపరిచే ప్రయత్నం చేస్తుంది. మరి ఒక విషయం, రెండవ విషయంగా మనం గమనిస్తే, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయనను ఆలకింపుడు. దేవుడు చేత అత్యంత గొప్పగా ఎంచబడి మరియు సంతోషపరచబడినటువంటి వ్యక్తి యేసు ప్రభు. ప్రతి తండ్రి తన యొక్క కుమారుడు ఎదగాలని, తనకు మించిన వాడవ్వాలని కోరుకున్నట్లే పూర్తి విధేయతను చూపించి, పాటించి, ప్రకటించినటువంటి యేసు ప్రభువుని మనందరం కూడా అనుసరించాలి. ఆయన మాటలను అనుసరించాలి. తండ్రి ఇటువంటి మాట యేసు ప్రభుని పూర్తిగా అనుకరించండి, అనుసరించండి అని చెప్పడం జరిగింది. మరి మనమందరం కూడా ఈరోజు కుమారుడిగా విశ్వసిస్తున్న యేసు ప్రభువుని పూర్తిగా ఆలకించి పాటించాలి, అనుసరించాలి. ఈ యొక్క అనుసరణ చేసే క్రమంలోనే మనం ముందు వెనకలుగా ఉన్నా మారినా మరొకసారి ఈ యొక్క శ్రేష్టమైనటువంటి అనుభవం పేతురు, యాకోబు, యోహానులకు కలిగింది. దైవత్వాన్ని వీక్షించేటటువంటి భాగ్యం వీరికి కలిగింది. సినాయి పర్వతంపై అబ్రహామునకు కలిగింది. ఆయన ముఖం వర్చస్సు మనుషులు చూడనంత గొప్పగా మారి ఆయన దిగటాన్ని మనం చూస్తాం. మరియు పర్వతము పై నుండి ఏలియా ఆయన దేవుని వద్దకు తీసుకెళ్ళబడబడ్డాడు. పర్వతముపై ఈ యొక్క ఇద్దరు వ్యక్తులకు కలిగిన అనుభవం ఈరోజు ఈ యొక్క ముగ్గురు శిష్యులకు ప్రియముగా కలుగుతూ ఉన్నది.
పర్వతము పటిష్టతకే కాదు, దేవుని యొక్క సన్నిధికి కూడా గుర్తు. కావున ఎక్కడెక్కడో ఉండటం కంటే నీ యొక్క సన్నిధిలో ఉండుట ఎంత గొప్ప కరం. ఈ యొక్క కీర్తనకారుని మాట ఈ యొక్క ముగ్గురు శిష్యులకు కలిగింది. మరి మనందరికి కూడా ఇటువంటి అనుభవం కలగాలని ప్రార్థన చేద్దాం. పర్వతము యొక్క శ్రేష్ఠ భాగములో దేవునితో సంగమం అయ్యే గొప్ప అనుభవమే దేవుని సన్నిధిలో ఉండుట మరియు ఆలకించుట. Let us pray for this grace of Mount Tabor, where the confrontation of the three most desired disciples had it, while they had the vision of Moses and Elijah who lived long ago. As we all believe in the resurrection and the communion of the saints may come to realization through our true faith today, believing that Jesus, whom we believe as Redeemer, is the Son of the living God and God Himself, the second person in the Trinity. Lord, bless all of us that we may stay strong and grow deeper and deeper day after day, despite our faults and fragile nature. Enable us that we may be true to our conscience and live our faith, so that we may always envisage the day where we come along with saints and angels in your praise and be glad, grow delighted the walls of your presence.